ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోప షోడప షోడశోపచార పూజలో మద్గురునకు మనము ఈ షోడశోపచారములు చే పూజించుకుంటున్నాము. మరి అందులో భాగము మనం ఇప్పుడు మద్గురునకు మహానైవేద్యమును సమర్పించుకు సమర్పించుకుంటున్నాము. మరి ఏమని చెప్తున్నాడంటే శ్లోకములో, శాల్యన్నం షడ్రసోపేతం పంచభక్ష్యాది సంయుతం నైవేద్యం దేవ దద్యాజ్యం సమ్మిశ్రం ప్రతిగృహ్యతాం అని అంటున్నాడు. అంటే ఓ స్వామి, వరి అన్నము మరి ఆరు రుచులతో నిండిన ఐదు విధములైన భక్ష్యములతో తిను భండారములలో తిను భండారములతో కూడినటువంటిది నైవేద్యములో పెరుగు నెయ్యి కలిపిన నైవేద్యమును సమర్పించుచున్నాను, స్వీకరించుము స్వామి అని ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. మరి ఈ విధముగా మనము నైవేద్యాన్ని గురుమూర్తికి మనము అర్పించుకొనవలే. ఇది స్థూల పద్ధతి. మరి సూక్ష్మ పద్ధతి ద్వారా విచారణ చేసినట్లయితే, లక్ష్యార్థము ప్రకారముగా మనం చూసినట్లయితే, మరి ఇక్కడ ఈ షడ్రసోపేతమైనటువంటి పంచభక్షాది పరమాన్నములు ఏవైతే ఉన్నవో అవి కోరికలు ఉన్నటువంటి వాళ్ళు ఆకలి అన్నము, ఆకలి దప్పిక అనేటువంటివి ఉండినటువంటి వాళ్ళు ఇవి కావాలి. మరి ఇక్కడ గురునకు లేవా అంటే ఉన్నాయి, ఉండి లేక లేని స్థితిలో ఉన్నాడు కాబట్టి అది మరి శరీరము ఉన్నప్పటికీ అశరీర సార్వభౌములు, శరీరములో ఉన్నటువంటి అశరీర సార్వభౌములైనటువంటి సద్గురుమూర్తికి మరి అలాంటి సద్గురుమూర్తిని మనము ధ్యానిస్తానము, పూజిస్తున్నాము కాబట్టి మరి అలాంటి అశరీరులైనటువంటి గుర్తురహితమైనటువంటి గురుమూర్తికి మరి ఇవన్నీ ఉన్నావా అంటే లేవు. కానీ లేకనే మరి లేవా అంటే ఇక్కడ మద్గురుమూర్తి అవతారములో ఉన్నవి, కానీ లేని స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆ విధముగా మనం పూజించుకుంటున్నాము. కాబట్టి ఓ సదానంద స్వరూప, మరి నిత్య తృప్తుడవు కదా నీవు. మరి ఇవి ఆకలి దప్పులు ఉన్నటువంటి వాళ్లకు ఈ నీరు అన్నము ఇవన్నీ కావాలి కదా స్వామి, అవన్నీ నాకు ఉన్నవి. ఎందుకంటే నాకు షడూర్ములు అనేటువంటివి నాకు ఉన్నవి, నీకు షడూర్ములు అనేటువంటివి లేనటువంటి స్థితిలో నీవు ఉన్నావు. ఈ షడూర్ములు కలిగినటువంటి స్థితిలో నేను ఉన్నాను కనుక మరి నాకు షడూర్ములు మరి నీ మాదిరిగానే నేను లేని స్థితి నేను కావాలంటే మీ అనుగ్రహము నా మీద ఉండవలే. కాబట్టి ఆ షడూర్ములు అంటే ఏవి? ఇక్కడ మనము షడూర్ములు అంటే ఏమని తెలుసుకోవాలి మనము అంటే భద్రాద్రిలో చెప్పినాడు కదా మనకు, అంటే ఆకలి దప్పులు అనేటువంటివి ఇవి ప్రాణధర్మములు. మరి ఆకలి దప్పులు ప్రాణానికైతే మనము అన్నమయ కోశమైనటువంటి నోరుకేస్తున్నాము కదా, నోరు ఏమన్నా కోరుతుందా అంటే ఆ నోరు ఏమి కోరదు. కాబట్టి ఏమి కోరుతుంది మరి ఇక్కడ అంటే అది ప్రాణమయ కోశము. అది ప్రాణమయ కోశమునకే ఈ ఆకలి దప్పులు కానీ మరి ఈ శరీరానికి కావు. కాబట్టి దానికి శరీరమునకు ఆ ప్రాణమయ కోశమునకు ఆకలి దప్పులు అనేటువంటివి దానికి ఉన్నవి కాబట్టి దానికి వేస్తున్నాము. మరి ప్రాణమయ కోశానికి వేస్తే అన్నమయ కోశము తృప్తి పడుతుంది. కాబట్టి మరి అలాంటి ప్రాణమయ కోశానికి ఆకలి దప్పులు అనేటువంటివి ఉన్నాయి మనకు. మరి శోకమోహములు అనేటువంటివి మనోధర్మములు ఉన్నవి. మరి ఈ యొక్క జనన మరణములు అనేటువంటివి ఈ యొక్క శరీర ధర్మములు ఉన్నవి. కాబట్టి ఇవి షడూర్ములు అని మనకు పేరు. కాబట్టి షడూర్ములు ఎవరికి ఉన్నవి మరి అంటే నాకు ఉన్నవి. కాబట్టి మరి ఈ దేహధర్మములు, ఈ మనోధర్మములు, ఈ ప్రాణధర్మములు అనేటువంటివి వీటి లోపల నేను మరి వీటికి ఆవరణం లోపల ఉన్నాను. కాబట్టి స్వామి మరి ఆహారము నీకేలా, కానీ నాకు కానీ ఈ షడూర్ములలో చిక్కిన నాకు నేను ఈ యొక్క షడ్ శోపేతమైనటువంటి భోజనములకు ఆశించుచున్నాను. కాబట్టి నాకు ఎదృచ్ఛ లాభ సంతృష్టి చేకూర్చుమని కోరి నీకు పక్వన్న ఫలరసములైనటువంటి నైవేద్యములను సమర్పించుచున్నాను. కాబట్టి ఈ షడూర్ములు అనేటువంటివి నాకు మరి అలాంటి ఏముంటే నాకు షడూర్ములు అనేటువంటివి ఉన్నవి అంటే నేను ఉంటేనే ఈ షడూర్ములు ఉన్నాయి. కాబట్టి ఆ నేను అనేటువంటి దానిని లేక చేయటానికే నీకు ఈ యొక్క మీకు ఈ నైవేద్యమును నేను సమర్పించుకుంటున్నానని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి మనకు గీతార్థ దరువులో మన వీరాచారి ప్రభుల వారు ఏమంటున్నాడు అంటే, సకల భూతములందు సమస్తమైన వస్తువులయందు దేశంబు వదలిపెట్టి ఉండుటై మీకు భక్షాన్నమొప్పితమగు పక్వములు ఇవి వడ్డింపబరిగినాడా.
స్వామి భోంచేయుమా ఈ మహానైవేద్యము దయజేయుమా. నా మీద దయాయుంచు నన్ను లేకుండగా చేయు ఈ మాయమేను నింకే మాయేనో తెలియా స్వామి భోంచేయుమా ఈ మహానైవేద్యము దయజేయుమా అని అంటున్నాడు ఇక్కడ. అంటే సకల భూతములయందు సమస్తమైన వస్తువులయందు ద్వేషంబు వదిలిపెట్టి, కాబట్టి ఈ సకల దేశములయందు ఈ యొక్క సమస్తమైనటువంటి వస్తువులయందు ద్వేషము, ఈ రాగద్వేషాలు ఏవైతే ఉన్నాయో ఆ రాగము ద్వేషము అనేటువంటివి అనేది వదులుటయే మీకు భక్షన్నముగా వడ్డిస్తున్నాను స్వామి అని అంటున్నాడు. సకల ప్రాణులయందు సమస్తమైనటువంటి వస్తువులయందు రాగద్వేషములు లేని అటువంటి లేని లే అనేది వదులుటయే, ఈ రాగద్వేషములు అనేటువంటివి వదులుటయే మీకు భక్షాన్నములుగా వడ్డిస్తున్నాను, ఆరగింపుము స్వామి అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? నా మీద దయాయుంచి నన్ను లేకుండగా చేయు ఈ మాయమేను ఇంకే మాయేనో తెలియా స్వామి భోంచేయుమా ఈ మహానైవేద్యము దయజేయుమా. నా మీద దయించి మరి నన్ను సంపూర్ణముగా లేకుండా చేయుము స్వామి. ఈ మాయ శరీరము లేనిదే అయినా ఇది ఎప్పుడు ఏమవునో తెలియదు. కాబట్టి ఇది చిత్ర విచిత్రములైనటువంటి స్థూలమై దీర్ఘమై సూక్ష్మమై నటించి అందందు మరణంబు చెందుచుండు అట్టి దేహంబులందాశ ఏమి లేక నిన్ను గనువాడు మునిజన సన్నతుండు అని మనకు భద్రాద్రి రామశతకములో చెప్పినప్పుడు చెప్పినట్లు ఇది స్థూలమై దీర్ఘమై సూక్ష్మమై నటించి ఎన్నో చిత్ర విచిత్రములు నటనలు చేసి ఇది ఎప్పుడు వదులుతుందో ఏమి అవుతుందో తెలియదు స్వామి. కాబట్టి మరిప్పుడే కాన ఇప్పుడే, ఎప్పుడు మీకు మీరు ఎప్పుడు దర్శనమైనారో అప్పుడే, కాబట్టి ఇప్పుడే ఈ లేఖ నన్ను లేకజేయుమని ఆ గురుమూర్తిని ప్రార్థిస్తూ మరి ఆ యొక్క ద్వేషములు అనేటువంటివి సకల భూతముల యందు సమస్తమైనటువంటి ప్రాణుల యందు రాగద్వేషములు వదులుటయే. కాబట్టి నేను లేకపోయేటువంటి ఒక స్థితి నాకు మీరు కుదిరే కుదిరింపజేయటానికే ఈ లేని అటువంటిది ఏదైతే ఉందో ఇది ఇది లేని ఈ నేను అనేటువంటిది ఉంటేనే ఈ రాగద్వేషాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి మరి ఇవన్నీ సకల భూతముల యందు ఉన్నవి, సకల సమస్తమైనటువంటి వస్తువుల యందు కూడా ఇది దాగి ఉన్నటువంటిది ఏది అంటే ఈ నేనుని ఈ నేనుని నన్ను లేకజేయుటే మీకు మహానైవేద్యముగా అర్పిస్తున్నాను అని మనకు వీరాచారి గారు ఈ కంద గీతార్థ దరువు ద్వారా చెప్తున్నాడు. మరి మన గురువుగారు ఏమంటున్నాడు తేట గీత లోపల అంటే, గురువుగారు కూడా మరి అదే చెప్తున్నాడు. ఏమని? పంచభూతాత్మకం భగు ప్రపంచమంత అన్నమయమన్నమే బ్రహ్మ మనుసు శృతులు పలుకుచుండెను గద పంచభక్ష్యములివే వీనినే నర్పింతు నైవేద్యముగను అంటున్నాడు. అంటే పంచభూతాత్మకంబగు ప్రపంచమంతా అన్నమయమని శృతులు పలుకుచున్నవి కదా స్వామి అని. అంటే అన్నం పరబ్రహ్మ, అన్నం పరబ్రహ్మము అనేటువంటి ఒక శృతి పద్ధతి వాక్యముగా మరి అన్నము పరబ్రహ్మమే అన్నప్పుడు ఈ అన్నము నుండే సకల జీవరాశులు ఏర్పడినాయి కదా స్వామి. మరి ఈ పంచభూత ప్రపంచమంతా కూడా అన్నమయ కోశమే కదా. మరి పంచభూత ప్రపంచమంతా కూడా అన్నమయ కోశము. కాబట్టి అన్నమయ కోశం అనేటువంటిది దేని నుండి పరిణామం చెందింది అంటే ఆ బ్రహ్మము నుండే పరిణామం చెందింది. కాబట్టి ఆ బ్రహ్మమే పంచభూత ప్రపంచముగా మారినది కదా స్వామి. కాబట్టి మరి ఆ పంచభూతాత్మకమైనటువంటి ఆ బ్రహ్మమును మరి ఆ సమస్త సకల ప్రపంచములంతా కూడా తో కూడినటువంటి ఆ బ్రహ్మమయమైనటువంటి దానిని నీకు పంచభక్ష పరమాన్నములుగా నైవేద్యముగా నీకు సమర్పిస్తున్నాను అని చెప్పి మన గురుగారు కూడా ఈ యొక్క తేట గీతలో తెలియజేస్తున్నాడు. మరి ఈ విధముగా ఈ యొక్క శ్లోకాన్ని గీతార్థ దరువును ఈ యొక్క తేట గీతము ద్వారా మనము తెలుసుకున్నాము. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ రాజయాఖ్య రాజయోగీశ్వర గురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు మహానైవేద్యం సమర్పయామి.
అనుచు ఈ యొక్క మద్గురునకు మనము మహానైవేద్యమును సమర్పించుకుంటున్నాము. ఈ శ్లోకము ద్వారా మరి గురుమూర్తికి మనము ఈ యొక్క మహానైవేద్యమును అర్పించుకొని ధ్యానిస్తున్నాము, పూజిస్తున్నాము. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.